Hello hi, welcome back to my channel Mom with Lucky Smiley. మా బాబు అయితే ఇప్పుడే స్కూల్కి వెళ్ళిండు. మా పాప వచ్చే టైం అవుతుంది. మా పాప వచ్చేలోపు నేను fish curry చేద్దాం అనుకుంటున్నాను. అలాగే మీ అందరికి కూడా షేర్ చేద్దాం అనుకుంటున్నాను. ఈ బ్లాగ్లో నేను fish curry ఎలా చేస్తానో మీ అందరికి కూడా షేర్ చేస్తాను. జీలకర్ర వచ్చి కొంచెం ఎక్కువనే ఉండాలి రెండు క్వాంటిటీ కంటే. జీలకర్ర వచ్చి ఒక స్పూన్ కంటే కొంచెం ఎక్కువ తీసుకున్నా. ఈ మెంతులు వచ్చి హాఫ్ స్పూన్ కంటే కొంచెం ఇంకా తక్కువనే తీసుకున్నా. ఇవి ఆవాలు వచ్చేసి హాఫ్ స్పూన్ తీసుకున్నాను. రెండు టమాటో, ఇవి చిన్న చిన్న ఆనియన్స్ కాబట్టి నేను ఫోర్ తీసుకున్నాను. మేము చింతపండు అనేది ఎక్కువ యూజ్ చేయము, ఎక్కువ పులుపుని, అందుకే కొంచెం మోతాదుగా తీసుకున్నా. మీకు ఎంత కావాలో అంత యూజ్ చేసుకోండి. తర్వాత నేను ఫిష్ ఇవి నైట్ తీసుకొచ్చిన కాబట్టి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టిన, అవి అందుకే అలా గడ్డ కట్టినట్టుగా ఉన్నాయి. ఈ జీలకర్ర, ఆవాలు, మెంతుల్ని కొంచెం ఫ్రై చేసుకోవాలి ఫస్ట్. ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు ఫ్రై అయినాక ఇందులో బౌల్లోకి తీసుకోవాలి. ఆనియన్స్ని ఇలా బాగా కాల్చుకోవాలి ఆనియన్స్ని, అప్పుడు బాగా టేస్టీగా ఉంటుంది కర్రీ. బై బ్లాక్ అయినంత వరకు కాల్చుకోండి, ఓకేనా? వాటర్లో నా
చింతపండును వాటర్లో నానబెట్టుకోవాలి.
ఇప్పుడైతే ఇట్లా వెడల్పు ఉన్న గిన్నె తీసుకోవాలి ఫిష్ కర్రీకి.
ఇవి ఈ పొట్టంతా తీసుకోవాలి.
ఎప్పుడైనా చిన్నగా ఉన్నది ఏ నాన్ వెజ్ కర్రీ అయినా ఆయిల్ అనేది కొంచెం ఎక్కువనే పోసుకోవాలి.
ఈ పొట్టంతా తీసేయాలి.
ఆయిల్ అయితే కొంచెం ఎక్కువనే తీసుకోవాలి. ఫ్రై అయింది. ఇప్పుడు ఆనియన్ పేస్ట్ తీసుకున్నాం కదా, ఆ పేస్ట్ వేసుకోవాలి.
ఆనియన్, టమాటో, జీలకర్ర, మెంతులు, ఆవాలు ఇవన్నీ పేస్ట్ చేసుకోవాలి.
ఆనియన్ పేస్ట్ వేసేటప్పుడు స్టవ్ మాత్రం స్లిమ్లో పెట్టుకోవాలి, అయితే అంతే ఎగిరి మనం మన మీద పడుతుంది. మనం కర్రీలో మినిట్స్ అయితే పడుతుంది. మనం ఫైవ్ మినిట్స్ ఒక మూత పెట్టి వదిలేద్దాం. ఫైవ్ మినిట్స్ తర్వాత కలుపుదాం. ఫైవ్ మినిట్స్ అయితే అయింది. ఇప్పుడు ఒకసారి కలుపుకుందాం. ఇట్లా ఆయిల్ అంతా పైకి వచ్చిందంటే ఇది పేస్ట్ అంతా ఉడికినట్టు. ఇప్పుడు ఈ ఫిష్ పీసులన్నీ వేసేసుకుందాం. పేస్ట్ అనేది బాగా ఉడికిపోయింది కదా, అందుకు ఈ ఫిష్ పీసులన్నీ ఇప్పుడు వేసేసుకుందాం. వేసేసుకున్నాక ఒక్కసారి కలుపుకోవాలి, మరీ ఫోర్స్ బలం పెట్టి కలుపుకోవద్దు, మెల్లగా కలుపుకోవాలి, లేకపోతే అంతా ఇరిగిపోతాయి. మినిట్స్ అయిపోయింది కదా, ఇప్పుడు ఓపెన్ చేసి చూసుకుందాం. ఇప్పుడు నేను కారం వేసుకుంటున్నా. కారం ఒక ఫోర్ స్పూన్స్ అయితే సరిపోతుంది.
కారం వేసుకున్న తర్వాత కొద్దిసేపు మళ్ళీ మూత పెట్టి పెట్టుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ అలా వదిలేయాలి, మళ్ళీ వెంటనే కలపకూడదు. వన్ అయింది, ట్వెల్వ్ ఫార్టీకే వస్తావు. ఫ్రెష్ అప్ కాపో. ఫైవ్ మినిట్స్ అయితే అయింది కదా, ఇప్పుడు చూద్దాం ఎలా అయిందో. ఫైవ్ మినిట్స్ తర్వాత ఇలా కుక్ అయింది. ఇప్పుడు మనం ఆ చింతపండు
చింతపండు రసం పోయాలి. ఇప్పుడు
ఒక గ్లాస్ వాటర్ కలుపుకుందాం. వరకే వాటర్ పోసుకోవాలి, ఎక్కువ పోసుకోవద్దు, ముక్క బాగా మెత్తగా అయిపోతుంది, తినలేం అంతే. కరివేపాకు కరివేపాకు ఇట్లా చీలకుండా వేస్తే దాని ఫ్లేవర్ బాగా పడుతుంది. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. ఫైవ్ మినిట్స్ అయిపోయింది కదా, ఇప్పుడు మనం ధనియా పౌడరు గరం మసాలా వేసుకుందాం. ధనియా పౌడర్ వచ్చేసి టూ స్పూన్స్ వేసుకుందాం. మసాలా కూడా కొంచెం ఎక్కువనే, ఒక స్పూన్ స్పూన్ అండ్ హాఫ్ వేసుకోండి, చాలా బాగుంటుంది. కొంచెం ఘాటు ఘాటుగా ఉంటే టేస్టీగా ఉంటుంది. మనం తీసుకున్న ఫిష్ క్వాంటిటీ బట్టి వేసుకోండి. నేను కొంచెం మరీ పెట్టుకున్నాను అన్నట్టు. ఇప్పుడు కొంచెం ఎంత వేద్దాం. క్లాత్ తీసుకొని దీన్ని ఇలా పట్టుకొని ఇలా కలుపుకోండి ఇట్లా. ఇప్పుడు టెన్ మినిట్స్ అయితే అయింది కదా, ఇప్పుడు చూసుకుందాం ఎలా ఉంది. దగ్గర చూపి. కర్రీ అయితే ఆల్మోస్ట్ అయిపోయింది. ఇలా ఆయిల్ అంతా పైకి వచ్చిందంటే కర్రీ అయిపోయినట్టు, కుక్ అయిపోయినట్టు. ఇట్లా వైట్ వైట్ నురుగు కనిపిస్తుందంటే కొంచెం సాల్ట్ తక్కువ ఉన్నట్టు, కొంచెం సాల్ట్ వేసుకుందాం. ఇప్పుడైతే కర్రీ ఫినిష్, స్టవ్ బంద్ చేసుకుందాం. ఇక చూపిన
చాలా టేస్టీగా వచ్చింది. మీరు కూడా నాలాగా ట్రై చేయండి. ఓకేనా? Bye friends.
ఓకేనా? బాయ్.